Audio Jungle. Audio Jungle.
ఖబర్దార్ బీజేపీ గుండల్లారా, ఖబర్దార్ బీజేపీ గుండల్లారా, బండి సంజయ్ బండి సంజయ్ బండి సంజయ్ బండి సంజయ్ బండి సంజయ్.
బీజేపీ నేత చేసిన గద్దర్ పార్టీ వాక్యాలు బండి సంజయ్ అసలు గద్దరన్న గురించి బండి సంజయ్కు రాజకీయ నాయకుడు వాడు ఓ బ్రోకరు లుచ్చ. గద్దరన్న అంటే భారతదేశానికే కాకుండా ఇండియా కూడా అతని పేరు మారుమోగింది. అగ్రవర్ణాలకు ఎంతో మేలు చేసిండు. ఈ దళిత పీడిత దళితులకు అయినా ఒక వెన్నంటి మాకుండి ఇలా సమాజం ఏంది, విప్లవం ఏంది అన్నది గుర్తించుడు. అతని గురించి అవార్డు గురించి ఆయన ఎటువంటి ఆశించలేదు ఎప్పుడు. గద్దరన్న ఆ అవార్డులు అన్నంగా ఆయన ఎటుకతో సమానం చూసిండు. ఆయన ప్రజల సేవ కోసం, దేశం కోసం, రాష్ట్రం కోసం ఉద్యమం చేసిన వ్యక్తి గద్దరన్న. అతనిపై వాక్యాలు చేసిన ఎంబడేవాని పార్టీని సస్పెండ్ చేసి చేయాలని కోరుతున్నాను. జోహార్ గద్దరన్న.
వరకు ఎన్నో ఉద్యమాలు చేసి ప్రపంచంలోనే ఒక ప్రజా యుద్ధ నౌక అనే పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి గద్దరన్నపై ఎవరైతే బండి సంజయ్ గారు ఉన్నారో పద్మ పురస్కారాల విషయంలో ఆ వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బండి సంజయ్ దళితుల ద్రోహి ఏదైతే బీజేపీ పార్టీ ఉందో మొన్న జరిగిన పార్లమెంటు సమావేశంలో అమిత్ షా గారు గద్ద మన అంబేద్కర్ గారిని అవమానించినట్టుగా ఈరోజు నిన్న మన కేంద్ర మంత్రి బండి సంజయ్ అసభ్యకరంగా గద్దర్పై అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఇవేవైతే ఉన్నాయో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. గద్దరే పదవులు కావాలనుకుంటే భారతదేశంలో అత్యున్నత పురస్కార పుర అత్యున్నతమైనటువంటి పదవులు ఎప్పుడో అవరోధించేవాడు. కానీ ఆయన మన దళిత బడుగు బలహీన బలహీన వర్గాల గురించి ఒక ఉద్యమ నాయకుడే, ఒక సైనికుని లెక్క కదిలి చేసినటువంటి నాయకుడు గద్దర్ గారు. ఆయనపై ఇటువంటి వ్యాఖ్యలు ఎవరు చేసినా వారిని విడిచిపెట్టబోమని ఈ సందర్భంగా తెలియజేస్తూ మళ్ళొకసారి బండి సంజయ్ గారు ఏదైతే వ్యాఖ్యలు ఉన్నాయో ఆయన మాటలు వెనక్కు తీసుకొని బహిరంగంగా గద్దర్ గద్దర్ గారికి క్షమాపణ చెప్పాలని కోరుచున్నాం.
మొన్న జరిగిన పార్లమెంట్ సమావేశంలో అమిత్ షా గారు అంబేద్కర్ అవమానించారు. అదే విధంగా దాన్ని ఆసరా చేసుకుని ఈరోజు కేంద్ర మంత్రి అయినటువంటి బండి సంజయ్ గారు గద్దరన్న గురించి మాట్లాడడం చాలా బాధాకరం. ఆయన ఒక ఉన్నత స్థాయి పోస్టులో ఉండి ఒక దళితులను అవమానించడం ఇది రెండోసారి. అయిన వాళ్లకు బీజేపీ పార్టీకి బుద్ధి వస్తలేదు. బీజేపీ బండి సంజయ్పై ఇప్పుడు toopran పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని ఇప్పుడే మేము పోతా ఉన్నాం. బండి సంజయ్ని వెంటనే అరెస్ట్ చేయకపోతే సోమవారం రోజున మెదక్ జిల్లా బంద్కు పిలుపునిస్తామని toopran అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో కోరుచున్నాం.
మరి ప్రజాగాయకుడు గద్దరన్న toopran ముద్దుబిడ్డ. మరి ఆయన చనిపోయిన తర్వాత మా ఊరు వాళ్ళని మేము వందలాది సంఖ్యలో మేము లాల్ బహదూర్ స్టేడియం పోయినాము. మరి అక్కడ పోయి మేము శవాన్ని తెచ్చుకొని మేము toopran ఇట్లా పెట్టుకుంటాం అనుకుంటే మీకు నీ ఊరికి సంబంధించిన కాదు, ఆయన ఒక దేశానికి సంబంధించిన ఆయన అని చెప్పి మాకు నచ్చజెప్పి అక్కడనే ప్రభుత్వ లాంఛనాలతో ఈయన సావు జరప జరగాలని చెప్పి ఘనంగా జరిపించినటువంటి ఆయన మీద, దళితుల మీద ఇటువంటి వాళ్ళు ఖచ్చిత వాగ్దానాలు చేస్తూ మరి ఇటువంటి మరి మొన్న అమిత్ షా చేసిండు, ఈరోజు బండి సంజయ్ను మరి కఠినంగా వాళ్ళకు ఏదన్నా బుద్ధి బుద్ధి చెప్పాలని మేము దళిత సంఘాలతో అంబేద్కర్ సంఘం తరఫున కోరుకుంటున్నాం.
ప్రజా గాయకుడు యుద్ధనౌక గద్దరన్నకు ఆయనను అవమానించడం ఒక కేంద్ర పదవిలో ఉన్నటువంటి బండి సంజయ్ గారు ఆ పదవికి వన్నె తెచ్చే విధంగా ఉండాలి. కానీ మరీ నిరక్షరాస్యులుగా మాట్లాడినట్టుగా ఒక ఒక వ్యక్తిని, ఒక ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన విశ్వవిఖ్యాత ఉన్న వ్యక్తిని అవమానించడం చాలా సిగ్గుచేటు. కేవలము దళిత జాతినే కాదు, యావత్ భారత జాతిని, ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తిని అవమానించినట్టే బండి సంజయ్ గారు. కాబట్టి వారు ఇవి ఇది రెండోసారి పార్లమెంట్లో మొన్న అమిత్ షా గారు కూడా అంబేద్కర్ గురించి ఉద్దేశించి మాట్లాడడం జరిగింది, అవమానించడం జరిగింది. ఇది అప్పుడు ఎవరు ఏమనలేదు అనుకున్నారేమో, మరి బండి సంజయ్ గారు ఇష్టం వచ్చిన నోటుకు వచ్చిన వ్యాఖ్యలు వాగుతున్నారు. చాలా సీరియస్గా తీసుకొని దేశవ్యాప్తంగానే కాదు, ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయింది ఉద్యమం. ఈరోజే మేము అంకురార్పణ చేసాం, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. బండి సంజయ్ గారు, మీ నువ్వు కేవలం కరీంనగర్కే పరిమితము, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా దళిత జాతులు గద్దర్ అభిమానులంతా ఉరుతూ ఇప్పుడు చాలా నిప్పులు చెలగడుతూ ఉన్నారు ఇప్పుడు. కాబట్టి బీ కేర్ఫుల్ మిస్టర్ బండి సంజయ్. ఏది తీసుకున్నా నిర్ణయము నీ నీ ఒక్క నిర్ణయం, అవార్డులు అంటే నీ ఒక్క నిర్ణయం ఇంటిది కాదు నిర్ణయం అనేది, నీ ఒక్క ఇంట్లోకి ఇచ్చే నిర్ణయాలు అవార్డ్స్ కావు. జాగ్రత్తగా మాట్లాడే ముందు ఆచితూచి మాట్లాడాలి. కేవలము గద్దర్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక సమూహం కాదు. ప్రపంచంలో ఆయన పిలుపునిస్తే ప్రపంచంలో కొన్ని వేల సంఖ్యలో వచ్చినటువంటి సమావేశాలు ఉన్నాయి. తొలిదేశ మలదేశ ఉద్యమాల్లో కూడా వారు నిర్వహించిన ప్రధాన పాత్ర మీకు అంత తెలియదేమో అనుకుంటున్నాను నేను. కాబట్టి ఎప్పుడు కూడా ఒక మంచి పొజిషన్ ఉన్న వ్యక్తి మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి. ఇప్పుడు బహిరంగ క్షమాపణ వచ్చి చెప్తేనే ఈ యొక్క ఉద్యమాలు ఆగుతాయి, లేకపోతే దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, ఈ ఊరు ఊరు నుంచి మొదలుకొని ప్రపంచవ్యాప్తంగా వచ్చే విధంగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్తున్న కేంద్ర ప్రభుత్వాన్ని.
మరిన్ని న్యూస్ కోసం సోషల్ మీడియాని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు ప్లీజ్. మీ చండీ శ్రీనివాస్ జర్నలిస్ట్.